Hi friends, welcome back to my channel. ఈరోజు హైదరాబాద్ మొత్తం తడిసి ముద్దయిపోతుంది. పొద్దుటాంచి ఈవినింగ్ వరకు ఫుల్ వాన. హైదరాబాద్ మొత్తం తడిపి ముద్ద చేసేసింది. అడుగు తీసి బయట పెడదామంటే ఫుల్ వాన. ఏం చేస్తాం, తప్పదు కదా, మనం కిరాయిలకి వెళ్ళాలి కదా. వానలో తడుచుకుంటా అట్లాగే కిరాయికి వెళ్ళాం. మెహదీపట్నం నుంచి ఇక్కడ దాకా ఈసీఎల్ దాకా ఫుల్ వాన, ఎక్కడ గ్యాప్ లేదు, దంచి కొడుతూ ఉంది. ఈ వానలో ఎక్కువ బయటికి రాకండి ఫ్రెండ్స్, చాలా డేంజర్ ఉంది. ఇంకా 2-3 రోజులు ఉండిద్దంట వాన. చాలామంది వెహికల్స్ ట్రబుల్ ఇస్తూ ఉంటున్నాయి, చూసుకోండి. ఎక్సలెంట్గా ఉంది వాతావరణం మాత్రం. ఎక్కువ పబ్లిక్ కూడా బయటకు రావట్లేదు. ఎంత ఇదిగా ఉందంటే అంత విధిగా ఉంది మొత్తం సిటీ మొత్తం ఫుల్ వాన. ఎట్లయినా వాన పడితే చాలా ఇబ్బందే, ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏదో పని చేసుకుంటూ ఉంటాం కదా, అందుకే మనకు వాన పడితే ఇబ్బంది. కాకపోతే వర్షమే కదా అన్నిటికీ ఆధారం. పంటలు పండాలంటే వర్షం ఉండాలి కదా, అట్లా అన్నిటికీ వాన కావాలి. కాకపోతే మన పనులు కూడా నడవాలి, అన్నీ నడుస్తూనే ఉంటాయి. ఈ వానల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎక్కువ కరెంట్ స్తంభాల దగ్గర అట్లా ఇట్లా ఎక్కువ ఉండకండి. వెహికల్స్ కూడా మన ట్రక్స్ కానీ ఏమన్నా వెహికల్స్ కూడా పెద్ద పెద్ద చెట్ల కింద పార్కింగ్ అయితే చేయకండి. ఎందుకంటే కొమ్మలు ఇరిగి పడిపోవచ్చు, లేదంటే పిడుగులు పడే అవకాశం కూడా ఉంటుంది. ఎట్టకేలకి కొంచెం విడిగా ఉన్న ప్లేస్లోనే పెట్టడానికి ట్రై చేయండి. పట్టాలు అన్నీ వాన ఎప్పుడు వచ్చిందో తెలియదు. బండిలో తాడిపత్రిలు ఎప్పుడన్నా అన్ని తాళ్ళు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఈ వెదర్కి వెహికల్స్ బ్యాటరీస్ కూడా మొత్తం కూల్ అయిపోతాయి. 4-5 రోజులు స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ కావు, అది కూడా చూసుకుంటూ ఉండండి. ఎట్టకేలకి వానలు ఇంకా 2-3 రోజులు ఉండేటట్టున్నాయి, జాగ్రత్త ఫ్రెండ్స్.